ఈరోజు డిజిటల్ మీడియా జర్నలిస్ట్ అసోసియేషన్ సమావేశం జరగబోతున్నది. గతంలో కూడా ఒక సమావేశం జరిగింది. ఆ సమావేశానికి పెద్దలు నన్ను కూడా ఆహ్వానించిండ్రు. కానీ మరి ఏమైనా మతపరమైన ఆలోచనలతోటి ఈ సమావేశం కావచ్చు, లేకపోతే ఈ సంఘం కావచ్చు ఏర్పాటు చేస్తున్నారా అనే కొన్ని అనుమానాలు నాకుండే. వాటన్నిటినీ నిన్న పెద్దలు కొందరు నివృత్తి చేసిండ్లు. ఆ ఆలోచనలో భాగంగా ఈరోజు మరొకసారి తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ ఆధ్వర్యంలో ఓ సమావేశం జరగబోతున్నది. దానికి తప్పకుండా రావాలని కొంతమంది పెద్దలు నన్ను ఆహ్వానించడం జరిగింది. అందులో క్రియాశీలక పాత్ర కూడా మీరు పోషించాలని అడిగిండ్లు. తప్పకుండా జర్నలిస్టులు అందరం గతంలో మేము వివిధ షార్ట్లైట్ ఛానల్లో అనేక మంది మీ కలిసి పనిచేసిన ఆ స్నేహం ఉన్నది, ఆ అనుభవం ఉన్నది. ఆ క్రమంలో ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణలో షార్ట్లైట్ ఛానళ్ళ కంటే కూడా చాలా ఎఫెక్టివ్గా ప్రజల కోణంలో ప్రజల కోసం న్యూస్ అందిస్తున్నది అది డిజిటల్ మీడియా అనేది చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. కాబట్టి వివిధ జర్నలిస్టులు కావచ్చు, రకరకాల డిజిటల్ మీడియా ఛానల్స్ వేదికగా తమ గొంతును ప్రజల కోణంలో ప్రజల సమస్యలను తమ గొంతుగా వినిపిస్తున్నారు. కాబట్టి వాళ్ళకి తెలంగాణలో గత ప్రభుత్వాలు కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, అనేక సమస్యలు సృష్టించినాయి. ఎవరికి వారు యమునా తీరు అన్నట్టు ఉండడం వల్ల ఈ ప్రభుత్వాలు ఈ డిజిటల్ మీడియా జర్నలిస్టుల మీద వాళ్ళ అకృత్యాలను, వాళ్ళ దౌర్జన్యాలను, వాళ్ళ దాడులను, వాళ్ళ కేసులను ప్రయోగిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఉమ్మడిగా ఒక సంఘంగా ఈ డిజిటల్ మీడియా అసోసియేషన్ ఈ రాష్ట్రంలో ముందుకు పోవాలని ఒక ఆలోచనతోటి ఉన్నాం. ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ సిండికేట్ రాజకీయం చేస్తున్నది. మరి అలాంటప్పుడు మనమంతా ఒకప్పుడు మిత్రులమే, రకరకాల ఛానల్లో మనం కలిసి పనిచేసిన వాళ్ళమే, ఒకరికొకరు ముఖపరిచయం ఉన్న వాళ్ళమే, వ్యక్తిగతంగా ఒకరికొకరం తెలిసిన వాళ్ళమే. కాబట్టి ఆ పార్టీలకు లేని సిగ్గు, ఆ పార్టీలకు లేని బుద్ధి మరి మనమెందుకు మనం ఒకరినొకరం విమర్శించుకుంటూ చులకన కావాలి ఆ పార్టీల ముందట? వాళ్ళ అవసరాల కోసం వాళ్ళు ఎవరి భుజం మీదనైనా చేస్తారు, ఎవరితోటైనా షేక్ హ్యాండ్ తీసుకుంటారు. మరి మన రక్షణ కోసం, మన హక్కుల కోసం, మన స్వేచ్ఛ కోసం మనం చేతులు కలపవలసిన అవసరం ఉన్నది, ఉమ్మడిగా మనం పోరాటం చేయవలసిన అవసరం కూడా ఉన్నదనేది ఈ డిజిటల్ మీడియా జర్నలిస్ట్ మిత్రులందరికీ నా యొక్క విజ్ఞప్తి, ఒక సూచనగా అనుకోవచ్చు. నేను మరీ మరీ చెప్తున్నా, మనమంతా మనమంతా ఉమ్మడిగా కార్యాచరణ మొదలుపెట్టి మన హక్కులేంది, మనం ప్రజలకు ఏం చెప్తున్నాం, ఎవరిని వ్యక్తిగతంగా ద్వేషిస్తలేం, ఎవరిని వ్యక్తిగతంగా మనం టార్గెట్ చేస్తలేం. ప్రజల కోణంలో ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చనని కొంత అగ్రెసివ్గా మనం మాట్లాడవచ్చు. కానీ అగ్రెసివ్గా మాట్లాడినప్పటికి కూడా ఎక్కడ బార్డర్ దాటి మనం మాట్లాడతలేం. అయినప్పటికీ కూడా ఈ జర్నలిస్టు ఏది డిజిటల్ మీడియా జర్నలిస్టులను టార్గెట్ చేసి మరి కేసులు పెడుతున్నారు, టార్గెట్ చేసి మరి దాడులు చేస్తున్నారు. కాబట్టి ఈ దాడులు ఆగాలన్నా, ఈ టార్గెటెడ్గా పెట్టే కేసులు ఆగాలన్నా మనం ఒక సంఘంగా ముందుకు పోవాల్సిందే. కాబట్టి మనం వాళ్లకు లేవు భేషజాలు. revanth reddy గారికి, కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, కిషన్ రెడ్డి గారికి ఇలాంటి భేషజాలు లేవు. భేదాభిప్రాయాలు మాత్రమే ఉన్నాయి వాళ్ళ మధ్య. వాళ్ళ అవసరం ఉన్నప్పుడు వెంటనే ఒకరినొకరు కౌగిలించుకోవడానికి కావచ్చు, ఒకరికొకరు సాయం చేసుకోవడానికి కావచ్చు, ఏమాత్రం వెనకాడరు. మరి అలాంటప్పుడు మనకెందుకు భేదాభిప్రాయాలు, మనకెందుకు భేషజాలు, మనకెందుకు ఆ పౌరుషాలు పట్టింపులు? కాబట్టి మనం ఒకప్పుడు మిత్రులమే కాబట్టి మనం ఒక సంఘంగా ఏర్పడి ఈ ప్రజల కోసం పనిచేస్తూ మన రక్షణలో భాగంగా మన హక్కుల కోసం మనం ఫైట్ చేద్దాం.